హలో అండి, welcome to Nature's Gift Fertilizers. Previously నేను మీకు సాయిల్ మిక్స్ potting mix గురించి చూపించాను. సాయిల్ మిక్స్ అంటే అందులో మట్టి కలిపి మిగతా అన్ని ఫర్టిలైజర్స్తో soil mix soil mix potting mix చూపించాను. ఎవరైతే ఇండోర్ ప్లాంట్స్ పెంచుతారో ఇండోర్ ప్లాంట్స్ కోసం soil soil less potting mix కూడా మేము రెడీ చేసామన్నమాట. ఆల్రెడీ ఇది స్టార్టింగ్ నుంచి ఎప్పటి నుంచో మేము సేల్ చేస్తున్నాం, కాకపోతే ఇప్పుడు ఆన్లైన్ పెడుతున్నాము. మీకు సాయిల్ ఉండదు, రెడ్ సాయిల్ అనేది, బ్లాక్ సాయిల్ అనేది, శాండ్ అనేది ఉండదు. ఓన్లీ మీకు ఉంటాయంటే మీకు ఇందులో vermicompost, vermiculite. Main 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 ingredient అంటే ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో vermiculite ఉంటుంది, vermicompost ఉంటుంది, ఇంకా మీకు neem cake ఉంటుంది, ట్రైకోడర్మా, సూడోమోనా, ఇంకా మనం వేసే మొక్కకి ఫంగస్ రాకుండా fungicide వాడతాము. ఇప్పుడు డైరెక్ట్లీ నేను మీకు చూపిస్తాను అది ఎలా మేము ఏ రేషియోలో కలుపుతాము, ఎలా కలుపుతాము అనేది. నేను వాడే cocopeat ఇదేనండి. ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది cocopeat. అలాంటిది వాడాలి ఇలాంటిది వాడాలని ఏం లేదు, అన్ని cocopeat డీకంపోజ్ అయి ఉండాలి అంతే. డీకంపోజ్ అందులో ఎలాంటి స్మెల్ రాకూడదు. స్మెల్ చూస్తే మీకు ఓన్లీ ప్యూర్ సాయిల్ స్మెల్ లాగా వస్తుంది, అలా స్మెల్ ఉండాలి అంతే. ఇది నేను ఒక ఫోర్ పార్ట్స్ తీసుకుంటున్నాను. ఏదైనా తీసుకోవచ్చు. ఫోర్ పార్ట్స్ అంటే ఏదైనా ఒక ఈక్వల్ క్వాంటిటీలో, అంటే నేను సాధారణ మన ఇంట్లో ఉండే ఎవరి దగ్గరైనా అవైలబుల్ అయ్యే మగ్గు కాబట్టి నేను తీసుకుంటున్నాను. ఒకటి, four parts, four equal parts అయిపోయాయి. ఇది vermicompost. నేను వాడే vermicompost చూపించాను కదా. చాలామంది ఈ vermicompost quality చూసి నా దగ్గర ఓన్లీ లైక్ నల్గొండ నుంచి, కరీంనగర్ నుంచి, మెదక్ నుంచి, చాలామంది ఆంధ్ర నుంచి, ఈవెన్ వైజాగ్ వాళ్ళు కూడా నా దగ్గర vermicompost తీసుకున్నారు. ఇక్కడి నుంచి బై ట్రాన్స్పోర్ట్ నేను వాళ్ళకి పంపించాను. ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్సే. ఈవెన్ వాళ్ళు వాళ్ళ మిద్దె తోట ఇప్పటికీ చేస్తున్నారు. వాళ్ళు అన్నారు మీ దగ్గర ఉన్న క్వాలిటీ ఎక్కడ దొరకట్లేదండి అని. అందుకని వాళ్ళకి ప్రైస్ కూడా కొంచెం తగ్గించి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైనా కానీ మా తరపు నుంచి కొంచెం తగ్గించి మేమే ఆ ట్రాన్స్పోర్టేషన్ బియర్ చేసి వాళ్ళకి పంపించామన్నమాట. కొంతమందికి అయితే, అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకున్న వాళ్ళకి. మీరు చూడొచ్చు ఇది ఎలా ఉందంటే, మీకు ఇలాంటి క్వాలిటీ మీకు రోడ్డు మీద అయితే అసలు దొరకదు. దొరికితే బేషుగ్గా తీసుకోవచ్చు. ఇది నేను టూ పార్ట్స్ చేసుకుంటున్నాను.
Two parts vermicompost, ఒక పార్ట్ వచ్చేసి vermiculite అండి. ఇది vermiculite ఏంటంటే ఇది దీని గురించి నేను మీకు సపరేట్ వీడియోలో చెప్తాను. యాక్చువల్లీ ఇది వాటర్ గురించి తీసుకున్నాను, అంటే వాటర్ స్టోర్ చేసి పెట్టుకోవడానికి. మనం ఏదైనా ఈవెన్ మనము ఇండోర్ ప్లాంట్స్ వాడుతున్నాం అని అంటే మనం ఏ ఫర్టిలైజర్ వేసినా ఎక్కువ మనం వాడు వాడుకోవాల్సింది లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాడుకోవాలి. ఎందుకంటే అది నార్మల్ లైక్ vermicompost అలాంటివి వేస్తే వేయచ్చు, కాకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్సే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అలాంటప్పుడు మనం లిక్విడ్ వేసినప్పుడు ఇది ఏం ఏదైతే ఉంటే ఉంటాయో ఇది సేమ్ స్పాంజ్ మెటీరియల్ లాగా ఉంటుంది. మీరు చూడొచ్చు దగ్గరలో, ఇదిగోండి మొత్తం స్పాంజీ టైప్ మెటీరియల్ ఉంటుంది. ఇది ఏం చేస్తుంది అంటే వాటర్ని అరెస్ట్ చేసి వాటర్ స్టోరేజ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. మీరు వారానికి రెండు సార్లు నీళ్ళు వేస్తే సరిపోతుంది, డైలీ వాటరింగ్ వేయక్కర్లేదు. నేను ఇది ఒక పార్ట్ వేస్తున్నాను. ఇందులో మనం neem cake వేస్తున్నాను. neem cake ఇందులో ఓన్లీ నేను టెన్ పర్సెంట్ తీసుకున్నాను అంతే. ఆ తర్వాత చూపించాను కదా లాస్ట్ టైం ట్రైకోడర్మా కొంచెం ఒక స్పూన్. ఇది నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను మీకు నార్మల్ శాంపుల్గా చూపిస్తున్నాను. అంటే నేను నేను కలుపుతున్న soil less potting mix ఏమేమి ఉంటాయని చూపించడానికి నేను కలుపుతున్నాను. వేరేది ఏంటంటే రేషియోస్ అయితే ఇలాగే ఉంటాయి. మీరు కావాలంటే మీరు ఇంట్లో కూడా కలుపుకోవచ్చు. ఇది ఏంటంటే ఇది సాఫ్ fungicide అండి. నేను ఒకసారి ఓపెన్ చేసి యాక్చువల్లీ నేను మా ఇంట్లో కూడా నేను వాడతాను మొక్కలకి. ఇదేంటంటే అప్పుడప్పుడు మొక్క ఎప్పుడైనా డల్గా ఉంటే లేకపోతే అడినియమ్స్కి ఎక్కువ వాడతాను నేను. సాఫ్ సాఫ్ ప్యాకెట్ చింపేసాను కాబట్టి నేను స్టోర్ చేసుకోవడానికి గాలి తగలకుండా ఒక జార్లో పెట్టుకున్నాను. ఇది ఏం ఎక్కువ వాడను, ఓన్లీ జస్ట్ హాఫ్ ఒక టేబుల్ స్పూన్ లాంటిది అంతే. అంటే నా కొంచెం శాంపుల్కి వాడుతున్నాను కాబట్టి చూపిస్తున్నాను మీకు. ఎక్కువ మోతాదులో అయితే మేము ఎక్కువే కలుపుతాము. అంతేనండి, ఇది సాయిల్ మిక్స్ అంతా కలుపుకోవడమే. ఇందులో పర్లైట్ కూడా వాడచ్చు, కాకపోతే మేము ఇప్పుడు పర్లైట్ ఇందులో కలిపేటప్పటికి దీని కాస్ట్ పెరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి పర్ కేజీ థర్టీ రూపీస్.
ఓకేనండి. చాలామంది వీడియో పెట్టినా కానీ మళ్ళీ కాస్ట్ కోసం ఫోన్ చేస్తూ ఉంటారు, కాస్ట్ ఎంత కాస్ట్ ఎంత అండి. ఒకసారి వీడియో చూడండి. నేను ఇప్పుడు వీడియో మధ్యలో కూడా చెప్తున్నాను. Per kg soil less soil less potting mix అయితే పర్ కేజీ థర్టీ రూపీస్. మీకు ఇది ఫిఫ్టీన్ కేజీ బ్యాగ్ వస్తుంది. మీకు క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటట్టయితే నేను డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా hyderabad అయితే హోమ్ delivery హోం delivery ఇస్తాము. అవుట్ ఆఫ్ the hyderabad అయితే ఆంధ్ర ఆంధ్ర అలాంటివి అయితే అవుట్ ఆఫ్ the hyderabad అయితే నేను మీకు బై ట్రాన్స్పోర్ట్, నవత ట్రాన్స్పోర్ట్ మాకు దగ్గరలో ఉంటుంది, నవ నవత ట్రాన్స్పోర్ట్ నుంచి వేస్తాము. ఆర్ ఇంకా ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీలో కూడా మేము వేస్తాము. కాకపోతే కొంచెం వాళ్ళు ప్రైసెస్ ఎక్కువ తీసుకుంటారు. నవతాలో ఏంటంటే అప్ టు ఫిఫ్టీ కేజీ ఏమైతే ఉంటాయో వాళ్ళు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలాగా దూరాన్ని దూరాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు. చూసారా, ఇందులో మీకు ఏ టైప్ ఎలాంటిదైనా మీకు శాండ్ అనేది లేకపోతే డస్ట్ అనేది అలాంటి పార్టికల్స్ ఏమి ఉండవు, లూజ్ ఉంటుంది మొత్తం. ఓకేనండి, thanks అండి. ఎక్కువ నేను వీడియోలు అయితే చేయట్లేదు, ఎందుకంటే కొంచెం డెలివరీస్లో బిజీ అయ్యి నేను చేయట్లేదు. ఈ ఎండాకాలం వెళ్ళిన తర్వాత అప్పుడు నేను మీకు మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలు మొక్కలకు వచ్చే వ్యాధి అలాంటివి అన్నీ నేను మీకు గైడ్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు కాల్ చేసి అడగచ్చు. ఓకే అండి, thank you.